YouTube channel. Indiramma ఇల్లు వెబ్సైట్ ఏదైతే ఉందో అదైతే కొత్త అప్డేట్తో అయితే ముందుకైతే వచ్చింది. ఇప్పుడు చాలామంది ఇదివరకు ఇందిరమ్మ అప్లికేషన్ ఐడి సెర్చ్ చేయాలంటే mobile number, Aadhaar card, ration card అలాగే అప్లికేషన్ ఐడితో మాత్రమే మనమైతే నాలుగు ఆప్షన్ల ద్వారా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మనం ఏ స్టాటస్లో ఉన్నాం, లేదంటే బిల్స్ కానీ మిగతా ఏ దేనికి సంబంధించిన విషయాలు కానీ మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేసాం. ప్రజెంట్ ఈరోజు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అప్లికేషన్స్ ఐడితో మాత్రమే ఓపెన్ అయ్యేలా ప్రభుత్వం అయితే చేంజెస్ అయితే చేసింది. ఇక్కడ చూసుకోవచ్చు, వరకు ఇక్కడ సర్చ్ బై ఉంది కదా, సర్చ్ బైలో ఓన్లీ అప్లికేషన్ ఐడి మాత్రమే ఉంది. ఈ వరకు ఇక్కడ నాలుగు ఆప్షన్లు మనకు కనిపించేది. అప్లికేషన్ ఐడి వన్స్, సెకండ్ వచ్చేసి మొబైల్ నంబర్, మూడోది వచ్చేసి ఆధార్ నంబర్, నాలుగోది వచ్చేసి ఇప్పుడు అప్లికేషన్ ఐడి. ఇట్లా నాలుగు మాత్రం కనిపించేది. ఈరోజు మాత్రం ఓన్లీ అప్లికేషన్ ఐడి మాత్రం. అయితే ఇన్ని రోజులు చాలామంది మొబైల్ నంబర్, ఆధార్ నంబర్ అలాగే రేషన్ కార్డ్ నంబర్ ద్వారా చాలామంది అప్లికేషన్ అయితే సెర్చ్ చేశారు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు రీసెంట్ ఒక కామెంట్ వచ్చింది, అందుకే వీడియో చేస్తున్నాను. అన్న అప్లికేషన్ ఐడితో మాత్రమే సెర్చ్ అయితే ఆప్షన్ వస్తుంది, మరి మాకు అప్లికేషన్ ఐడి తెలియదు అని చెప్పేసి. అయితే మీరు ఒకసారి ఇదివరకు ఏమైనా అప్లికేషన్ ఐడి ఇదివరకు ఏమైనా మీరు స్క్రీన్ షాట్ తీసుకున్న ఆప్షన్ ఏమైనా అంటే ఇదివరకు తీసుకుంది ఏదైనా ఉంటే మాత్రం దాని ద్వారా అయితే ఒకసారి మీరు అప్లికేషన్ ఐడి తెలుసుకోవచ్చు. అప్లికేషన్ ఐడి తెలుసుకోవాలి ఏం లేదు, నేను కొడుతున్నా కదా, ఇట్లా కొన్ని డిజిట్స్ ఉంటాయి, తర్వాత స్లాష్ ఉండి తర్వాత మిగతా మళ్ళీ కొన్ని నెంబర్స్ అనేది ఉంటుంది అనమాట. మీకు అప్లికేషన్ ఐడి ఎక్కడ ఉంటుంది అనేది నేను క్లియర్గా చూపెడతాను. దాని అప్లికేషన్ ఐడితో మాత్రమే నేను సెర్చ్ అనేది చేస్తున్నాను అనమాట. ఇక్కడ సెర్చ్ కొట్టిన తర్వాత మనకు మళ్ళీ నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. పేజ్లో మనకి ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి మన అప్లికేషన్ స్టాటస్ అలాగే పూర్తి వివరాలతో మనకు స్టాటస్ అయితే ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ చూసుకుందాం మనకి ఏమొస్తుంది అనేది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా pending for collector approval list అని. నిన్న దీనికి సంబంధించి కూడా ఒక వీడియో చేసాం. ఇక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు మనము ఎంటర్ చేసింది వచ్చేసి ఈ అప్లికేషన్ ఐడి అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇలాంటి స్క్రీన్ షాట్ ఎప్పుడైనా మీరు తీసుకొని ఉంటే మాత్రం మీకు ఆల్రెడీ ఇక్కడ చూసుకోవచ్చు మీరు అప్లికేషన్ ఐడి ఫస్ట్లోనే ఉంటుందన్నమాట. క్లియర్గా చూసుకోవచ్చు మొత్తం. మనం ఇదివరకు ఇట్లాంటి స్క్రీన్ షాట్ మీరు తీసుకొని ఉంటే మాత్రం ఇందులో లెఫ్ట్ సైడ్ టాప్లో ఉంది కదా అప్లికేషన్ నెంబర్ అని చెప్పేసి, ఇప్పుడు ఏదైతే ఇక్కడ మీకు చూస్తున్నారో ఇదే అప్లికేషన్ నెంబర్ అనమాట. ఈ అప్లికేషన్ నెంబర్ ద్వారా మాత్రం మీరు అయితే ఓపెన్ అయితే చేసుకోవచ్చు. చేంజెస్ అయితే వేరే ఏమైతే కాలేదు, ఓన్లీ అప్లికేషన్ ఐడితో మాత్రమే చెక్ చేసుకునేలా ఒక చేంజెస్ అనేది చేశారు. మరి ఇంకేమైనా అప్డేట్ మనకు వస్తుందా ఏంటి అనేది మనం మరొక వీడియోలో చెప్పే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి thank you for watching our YouTube channel.